హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి నేరేడు పండు జ్యూసు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ముందుగా నేరేడు పండ్లను బౌల్లోకి ఇలా వేసుకొని మంచినీళ్ళు పోసుకొని 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి నీళ్లు వంచేసుకోవాలండి. ఇలా నీళ్లు వంచేసుకున్న తర్వాత కాసిన నీళ్లు పోసుకొని మనం గుజ్జు వేరు చేసుకోవాలి. ఇత్తనాలు గుజ్జు వేరు చేసుకుంటే మనకు జ్యూస్ ఈజీగా అవుతాయి. మనం చాకుతో కట్ చేసుకుంటే చాలా టైం పడుతుందండి. ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి నేను ఎలా తీస్తున్నానో, గుజ్జు బాగా వచ్చేస్తుందండి చేతిలోకి, బాగా ఒలుచుకోవచ్చు. ఇలా ఇత్తనాలు వేరు చేసుకొని గుజ్జు బాగుంటుంది. ఇలా చూడండి నేను ఎలా ఒలిచానో. ఆ వాటర్ని ఆ ఇత్తనాల్లో పోసుకొని ఒకసారి ఇత్తనాలు పిసికి మళ్ళీ ఆ నీళ్లు మనం ఉంచుకున్నామంటే ఇత్తనాల్లో ఉన్న గుజ్జు కూడా మనకు వచ్చేస్తుంది. మళ్ళీ ఆ ఇత్తనాల్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇలాగనే పోసుకోవాలి. మిక్సీ జార్లోకి ఈ గుజ్జు వేసుకొని, ఇలా మిక్సీ జార్లోకి గుజ్జు వేసుకొని నిమ్మచెక్క పిండుకోవాలండి. ఇలా నిమ్మచెక్క పిండుకున్న తర్వాత తురిమిన బెల్లం 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. మనిషికి 1 స్పూన్ తురిమిన బెల్లం సరిపోతుంది. మీరు పంచదార వేసుకుంటే వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. జ్యూస్ జల్లుల్లోకి ఇలా వడగట్టుకొని, డైరెక్ట్గా తాగలేమండి ఎవరైనా కానీ, ఇలా వడగట్టుకొని తాగామంటే చాలా బాగుంటుంది. కడుపులో ఎంటుకలు కొట్టేస్తాయి అంట. మనం తినే ఆహారం వల్ల ఎంటుకలు పోయి పొట్టలోకి ఉంటాయని అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి నేరేడు పండు కాయలు తినాలి అని అంటున్నారు పెద్దవాళ్ళు. మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు అలవాటు చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత జ్యూసీగా వచ్చాయో. పాలు పోసుకుంటే ఇరుగుతాయేమోనని నేను పాలు పోయలేదండి. మీకు ఏదైనా కానీ డౌట్ వచ్చినా గూగుల్ తల్లిని అడగండి, అన్నీ చెప్తుంది. ఇలా గ్లాస్లో సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా. చూస్తుంటే నేను నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.